నమస్తే, welcome to 3TTV news.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో డాక్టర్ బాబు జగన్ జీవన్ రామ్ భవనంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న వివిధ దివ్యాంగుల సంఘాలన్నీ ఒకే గూటి క్రిందకు వచ్చి దివ్యాంగుల జాయింట్ యాక్షన్ కమిటీ డి జాక్గా ఏర్పాటు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిద్దిపేట జిల్లాలో దివ్యాంగులు ఎన్నో సమస్యలతో సతమతమవుతున్నారు. జిల్లాలో దివ్యాంగుల సమస్యల పరిష్కారానికి కృషి చేయడానికి ఈ దివ్యాంగుల జేఏసీ పనిచేస్తుంది. సిద్దిపేట జిల్లా దివ్యాంగుల జాయింట్ యాక్షన్ కమిటీ డిజేఏసీను ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం. గౌరవ అధ్యక్షులుగా దండు శంకర్, గౌరవ సలహాదారులు బుంగోని శ్రీశైలం గౌడ్, అధ్యక్షులు చిట్టెల సంపత్, వర్కింగ్ ప్రెసిడెంట్ గూడూరు దుర్గయ్య, ఉపాధ్యక్షులు కేమసారం అశోక్, అరికెల సత్తయ్య, ప్రధాన కార్యదర్శి పిల్లి అజయ్య, సహాయ కార్యదర్శి కొంపెల్లి వీరేష్, అరకొండ మల్లేశం, కోశాధికారి గూడూరు బాబు, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా మేకల మమత, ముక్కపల్లి కనకరాజు, గొట్టిపర్తి సురేష్, చొక్కా నరసింహులు, కొమరాజులు మల్లేశం, మహిళా విభాగాల అధ్యక్షులు లావుడ్య సరిత, ప్రధాన కార్యదర్శి పి బాలమణి, కోశాధికారి కండ్లకోయ దేవలక్ష్మి, సోషల్ మీడియా విభాగం కన్వీనర్ దండు నరేష్, కో కన్వీనర్ చందనగిరి రాజు, కార్యదర్శి పిడిశెట్టి నారాయణ, ఎలక్ట్రానిక్ మీడియా విభాగంలో కన్వీనర్ జింక యాదగిరి, కార్యదర్శి చిట్టెల శ్రీకాంత్ దాదాపుగా 21 మందితో ఒక బలమైన జేఏసీగా ఏర్పాటు చేసుకున్నామన్నారు.
సంఘాలన్నీ కూడా సమస్యల సాధన కోసం జేఏసీగా ఏర్పడడం జరిగింది. ఈ జేఏసీ ద్వారానే బీజేఏసీ వికలాంగుల సారీ డిజేఏసీ దివ్యాంగుల జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ రోజు నుండి ఏ సంఘమైనా కూడా మన ఈ జేఏసీ పరిధిలోనే వచ్చి పనిచేసి మన యొక్క హక్కులు, మన సమస్యలు, మన స్వయం ఉపాధి ఏదైనా కూడా ఈ జేఏసీ ద్వారానే సాధించుకోవాలని తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా దీన్ని అతిక్రమించి సొంత పనులు చేయకుండా జేఏసీ పరిధిలోనే ప్రతి కార్యక్రమాన్ని చేయాల్సిందిగా తెలియజేస్తున్నాము. అలాగే అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరి దగ్గరికి వెళ్ళినా మన జేఏసీ తరఫున వెళ్ళి వాళ్ళకు లెటర్లు ఇవ్వాల్సిన బాధ్యత కూడా మన జేఏసీ మీద ఉంది.
ఇదే కాకుండా దివ్యాంగులంటే చిన్న చూపు ఉన్నటువంటి ఈ సమాజంలో సిద్దిపేట నుండే మొదలుకొని దివ్యాంగుల యొక్క అస్తిత్వాన్ని కాపాడుకునే దిశగా వివిధ సంఘాలలో చిన్న చిన్న సంఘాలు కాకుండా ఒకే మాట ఒకే గూటిగా అన్ని సంఘాలు కలిసి ఒకే గూటి కిందికి వచ్చి ఈరోజు డీజాక్ దివ్యాంగుల జాయింట్ యాక్షన్ కమిటీగా సిద్దిపేట జిల్లాలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఫ్లోర్ వాకర్స్ కావచ్చు, శారీరక వికలాంగులు కావచ్చు, ఉభయ రకాలైనటువంటి వికలాంగులకు ఉన్నటువంటి సమస్యల మీద ఈ డీజాకు తప్పకుండా పనిచేస్తుందని చెప్పేసి ఆమె అంటే ఆశాభావం వ్యక్తం చేస్తూ తప్పకుండా ప్రతి దివ్యాంగుల యొక్క ఆ సమస్యను పరిష్కరించే దిశగా ఈ డీజాక్ ప్రయాణం చేస్తుంది. తప్పకుండా దీనికి కూడా మరి అధికారులు ఇక నుంచి ఇంతవరకు ఎంత నిర్లక్ష్యం చేశారో కానీ ఇక నుండి ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా ఉపేక్షించకుండా ఖచ్చితంగా సమస్య.
నేటి సమావేశంలో దివ్యాంగులు ఒకతాటిపై అన్ని సంఘాల ఐక్యత కోసం జేఏసీని ఏర్పాటు చేసి ఉద్యోగ ఉపాధి నిరంతర ప్రక్రియను కొనసాగిస్తూ మాకు రావాల్సిన ఉద్యోగాలలో 5% ఉద్యోగాలు, సంక్షేమ పథకాలను 5% అమలు చేయడానికి నిరంతరంగా జేఏసీ ప్రత్యేకంగా పోరాటం చేసి వికలాంగుల సమస్యలపైన నిరంతరంగా ఉద్యమాలను చేపడతామని ఈ జేఏసీ ద్వారా మేము తెలియజేస్తున్నాం.
మన జిల్లా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ద్వారా మేము జిల్లా మొత్తం ఎన్ని సంఘాలు ఉన్న సంఘాలు ఏకతాటిపై వచ్చి ముందుకు ఒకటే మాట ఒకటే బాటగా నడవడం జరుగుతుంది. ఇకనైనా రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ మమ్మల్ని చిన్నచూపు చూడకుండా మేము మా జేఏసీ ఆ లెటర్ ప్యాడ్ ఎక్కడికి వచ్చినా కానీ తక్షణమే ఆ లెటర్ ప్యాడ్ని ఆమోదించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుచున్నాం.